చందమామ కొండలే దాటేడు కోనేరు దాటో. ఓ చందమామ చిరిగి పోతలు దాటో శీలన్నీ దాటో. ఈ నారదముని వారు వచ్చి ఏమంటున్నారు గోవిందా?
నారాయణ నమో నారాయణ,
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 నారాయణ లక్ష్మీ నారాయణ,
నారాయణ లక్ష్మీ నారాయణ,
నారదమే నా వల్ల సమాన,
నారద వల్ల ప్రమేణ,
నారదమే నా వల్ల సమాన,
నారద వల్ల ప్రమేణ,
నారాయణ మంత్రం దేవన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
తల్లి తండ్రి నారాయణుడే,
తల్లి తండ్రి నారాయణుడే,
తల్లి తండ్రి నారాయణుడే,
తల్లి తండ్రి నారాయణుడే,
గురువు దైవం నారాయణుడే,
గురువు దైవం నారాయణుడే,
గురువు దైవం నారాయణుడే,
గురువు దైవం నారాయణుడే,
నారాయణ నమో నారాయణ,
నారాయణ
ఏ నారాయణ లక్ష్మీ నారాయణ,
నారాయణ
నారాయణ దేవ నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ,
నారాయణ నారాయణ
నమో నారాయణ.
నారాయణ నారాయణ.
ఈడు సన్నగాడు ఎక్కువ తినలేనట్టున్నాడు. సన్నగాడు రెండు గారెలు ఎక్స్ట్రా తినపోదురా.
గారి ఉప్మా తిన్నాడండి.
కృష్ణ గారు ఏమో దగ్గర వడ్డిస్తుంటే తిండగా నొప్పి నీకు. చక్కరగా ఆయన నారదముని వారు వచ్చారు. ఏమిరా అవనేశ్వరుడు నన్ను కాకేశారని కానీ యాభై ఆరు నేను కాకేసిన కారణం ఏమీ లేదు. ముక్కోటములు డెబ్బై కూడా దగ్గర పెడుతున్నారు.
అవసరం పడుతున్నారు.
ఇందులో దేవుడికి అవ్వచ్చి వచ్చాడు. ఎవరు గొప్ప చెప్తారని మిమ్మల్ని కాకేశారని కానీ ఎవరు గొప్ప చెప్పాలంటే నా వల్ల కాదు. అయ్యో మూడు నేత్రములు గలవాడు, అరికల్లో నేత్రం గలవాడు, ముక్కోటి గొప్పవస్తుడు భృగు మహర్షి ఉన్నాడు. భృగు మనిషిని కాకేయాలని చెప్పి భృగు మనిషిని కాకేస్తున్నారు. పోయిందా అయ్యో ఎంత గలవాడు భృగు మహర్షి అయ్యో కొండలే దాటాడు కోనేరు దాటు. అయ్యయ్యో అయ్యయ్యా కొండలే దాటాడు కోనేరు దాటు. చెవిటి పోతులు చేరని దాటరా. అయ్యయ్యో అయ్యో ఎలాగా ఉన్నాడు భృగుమారు జోయి పరుగు పరుగు మాట వచ్చుతున్నాడయ్యా. అయ్యయ్యో ఎప్పుడైతే భృగు మహర్షి వారు వచ్చారు, నారదుడు వారు వెళ్ళి ఏమంటున్నారు పోయిందా? రే మనకు మైక్ ఇచ్చారు దా.
ఒరే బుగ్గు మనిషా కుర్చీలో వేసుకో.
ఓయ్ బుక్ మరిచి వందనాలు స్వామి, వందనాలు. ఓయ్ బుక్ మరిచి వందనాలు స్వామి, వందనాలు. ఓయ్ బుక్ మరిచి వందనాలు స్వామి, వందనాలు.
ఓ నమః శివాయ.
ఓయ్ బుక్ మరిచి వందనాలు స్వామి, వందనాలు.
నారదా నారదా ఓయ్ నారదా.
నారద, నా తపస్సు భంగము చేసిన కారణం ఏమిటి నారద?
ఓయ్ బుక్ మరిచి ముక్కోటి మునులు డెబ్బై ఒకటి దేవతలు కలిసి విఘ్నం పట్టారు స్వామి. ఆ విఘ్నంలో ఒక దేవుడు కావాలని మాలో మాకు పంతాలు వేదలు అవుతున్నాయి. ఆ పరిష్కారం చెప్తారని మేము వద్దకు వచ్చినాం.
నారద, నాకన్నా గొప్పవారు, నన్ను మించిన వారు ఈ తిరుమల లోకంలో ఎవరున్నారు నారద?
ఓయ్ ఓయ్ బొంగు మనిషి, నీకన్నా గొప్పవారు, నిన్ను మించిన వారు ఎవరు లేరని విర్రవీగిపోతున్నావు కదయ్యా.
ఆహా!
నీకన్నా గొప్పవారు, నిన్ను మించిన వారు.
ఆ! ఆ! ఆ!
నారదా ఓయ్ నారదా నారదా.
నమో నారాయణ.
నారద, ఇటు రమ్ము. నారద, నారద, నాకన్నా గొప్పవారు, నన్ను మించిన వారు ముగ్గురు త్రిమూర్తులున్నారంటివే, ఎవరో చెప్పుము నారద.
బ్రహ్మలోకమున్న
ఆ బ్రహ్మలోకమున
ఆ బ్రహ్మదేవుడు
నారదా ఓయ్ నారదా.
నారద, ఆ బ్రహ్మలోకమున ఆ బ్రహ్మదేవుడు నాకన్నా గొప్పవాడా, నన్ను మించిన వాడా ఇంకెవరున్నారో చెప్పుము నారద.
ఆ మీకన్నా గొప్పవాడు స్వామి. ఆ కైలాసపట్నమున
ఆహా, కైలాసపట్నమున
ఆ బోలా శంకరుడు మీకన్నా గొప్పవాడు.
నారదా.
నమో నారాయణ, నమో నారాయణ.
ఆ కైలాసపట్నమున ఆదిశంకరుడు నాకన్నా గొప్పవాడా, నన్ను మించిన వాడా ఇంకెవరున్నారో చెప్పుము నారద.
మీకన్నా గొప్పవాడు స్వామి. వైకుంఠపట్నమున
ఆ వైకుంఠపట్నమున
ఆది విష్ణుడు మీకన్నా గొప్పవాడు.
ఆ, ఆ, వైకుంఠపట్నమున ఆదివిష్ణుమూర్తి నా రుద్ర వైకుంఠపట్నమున ఆదిష్ణుమూర్తి ఆడవాళ్ళు చేత కాళ్ళు పట్టించుకునేవాడు నాకన్నా గొప్పవాడా, నన్ను మించిన వాడా,
ఆ. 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 మీకన్నా గొప్పవాడయ్యా స్వామి, మీకన్నా లావు కూడా ఉండడు.
నాకన్నా అలా ఉంటాడా?
ఆ.
నారద, ఏళ్ళ ముగ్గురులో ఎవరు క్షేమవంతులో, ఎవరు ధైర్యవంతులో, ఎవరు బుద్ధిమంతులో చూసి వచ్చేదను.
ఓయ్. ఆ. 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 ఉమ్. అవును.
అప్పుడు దాకా నా రాజ్యాన్ని నువ్వే పరిపాలించుగాక.
ఆ.